చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోయిన్ గా ఎదగాలంటే కేవలం అందం ఒకటే ఉంటే సరిపోదు, దానికి తోడు ఇంకా చాలా కావాలని మనకి కొందరు హీరోయిన్లని చూస్తుంటే అనిపిస్తుంటుంది. గీతా గోవిందం సినిమాలో హీరో విజయ్ దేవరకొండకు చెల్లిగా నటించిన mouryani నిజానికి హీరోయిన్ అవుదామని కన్నడ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టింది. కానీ ఆమెకి ఎప్పుడూ సరైన సినిమా అవకాశం రాలేదు. కెరీర్ బిగినింగ్ డేస్ లో అర్ధనారి, ఇంట్లో దయ్యం నాకేం భయం వంటి తెలుగు సినిమాల్లో హీరోయిన్ అవకాశాలు వచ్చినప్పటికీ ఆ సినిమాలు రెండు కమర్షియల్ గా సక్సెస్ కాకపోవడంతో విన్నర్, క్రాక్, గీతా గోవిందం వంటి చిత్రాల్లో సైడ్ క్యారెక్టర్స్ చేయటం స్టార్ట్ చేసింది. అలా పెద్ద సినిమాల్లో చిన్న రోల్స్ లో కనిపిస్తూనే mouryani సుందరాంగుడు, జానకిరాముడు అనే చిన్న సినిమాల్లో హీరోయిన్ గా చేసి తన కెరీర్ పాడు చేసుకుంది. ఇలా mouryani బ్యాడ్ స్క్రిప్ట్ సెలెక్షన్ కారణంగా ఇప్పుడు అసలు సినిమా అవకాశాలు లేకుండా ఖాళీ అయిపోయింది. ఇటీవల mouryani మధు అనే కన్నడ ప్రొడ్యూసర్ ని పెళ్లి చేసుకుందని జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే సోషల్ మీడియాలో షేర్ అవుతున్న వీరి ఫోటోలను నెటిజన్లు ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. నిజానికి ఈ జంట మధ్య చాలా ఏజ్ గ్యాప్ ఉండడంతో నటి mouryani కేవలం సినీ అవకాశాల కోసమే ఆ ప్రొడ్యూసర్ ని పెళ్లి చేసుకుని ఉండుంటుందని కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.